అరే బండపల్లో ఒకటి తగిలి తగులుకుంది.
హాయ్ అన్న, welcome to SSR bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చేసినటువంటి జత అన్న.
ఆ మైల్ది ఈ కోడి కనుక.
RVS BULLS అన్న, రెడ్డి ఏడుకొండల గారు, చిన్నపులిపాక గ్రామం, తోటవల్లూరి మండలం, కృష్ణా జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అన్న. RVS BULLS reddy ఏడుకొండల గారు, చిన్నపులిపాక గ్రామం, తోటవల్లూరు మండలం, కృష్ణా జిల్లా నుంచి వచ్చేసినటువంటి జత అన్న.
ఇది దాంట్లోకి వచ్చిందా?
న్యూ కేటగిరీ విభాగానికి ఈరోజు న్యూ కేటగిరీ విభాగం రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం నాలుగో రోజన్న. మనం లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. హాయ్ అన్న. లైవ్లో కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి thank you అన్న. మంచి కాంపిటీషన్ జత అన్న ఇది కూడా. మొత్తం 10 జతలు కావచ్చు అన్న, ఇంకా డ్రా తీయలేదు. మన లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
నాలుగు బార్లు వేసింది మేము.
హాయ్ హాయ్ అన్న.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న మన ఛానల్ని. ఓకే అన్న, thank you అన్న.